హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అదే Ginger garlic paste అండి, ఇలా చేసుకున్నాము. ఈ చేసుకున్న పేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుందండి, మనకు ఫ్రెష్గా ఉంటుంది. 6 మంత్స్ వరకు మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అస్సలు పాడవదండి. ఎప్పుడు వేసుకున్నా కూడా అప్పటికప్పుడు కొట్టుకున్నంత ఫ్రెష్గా ఉంటుందండి. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి వాడుకున్నాము, ఏమేమి ప్రిజర్వేటివ్స్ వేసాము అన్నీ ఇందులో చూసేయండి. దీన్ని ఇలా ఒక కంటైనర్లో వేసుకునేసి గాజు దానిలో కానీ ప్లాస్టిక్ దానిలో కానీ ఇలాగ మూత పెట్టి పెట్టేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇది ఎలా చేసుకున్నామో మన వీడియోలో చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. Ginger garlic paste దానికోసము ఇలా అల్లం అయితే పూర్తి తొక్క తీసేసి నీట్గా కడిగి ఆరబెట్టి పెట్టుకున్నానండి. ఈ వెల్లుల్లి కూడా ఇలా పొట్టు తీసేసి నీట్గా పెట్టేసుకున్నానండి. ఎక్కడ పొట్టు లేకుండా పెట్టుకున్నానండి. దీన్ని ముందుగా మెజర్ చేసుకుందామండి. ఆన్ చేసుకున్నామండి. ముందుగా వెల్లుల్లిని ఇలా ప్లేట్లో వేసుకునేసి ఇక్కడ మెజర్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా పెట్టాను. 142 గ్రామ్స్ ఉందండి, మీకు కనపడుతుంది అనుకుంటాను. 142 గ్రామ్స్ ఉందండి. దీన్ని పక్కన పెట్టుకుంటున్నాం. అల్లం కూడా నేను అంతే మెజర్, అంతే వెయిట్ తోటి తీసుకుంటున్నానండి. దీన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాం కదండి. అలా కాకపోయినా మీరు ఇలా కప్పు తీసుకునేసేయండి. ఈ కప్పులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. ఇలా పొట్టు తీసిన ఇది కూడా వేసుకోండి. ఈ విధంగా ఒక కప్పుతో అయినా కూడా ఈక్వల్ క్వాంటిటీలో మీరు కొలుచుకోవచ్చండి. అల్లం అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కాస్త సన్నగానే చేసుకోండి, మనకి మిక్సీలో కూడా నలిగేటట్టు. ఇక్కడ కట్ చేసుకున్న ముక్కలన్నీ మనం తీసుకున్న కప్పులో వేసుకుందామండి. ఈ కప్పు ముక్కల్ని పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా ఇలా వేసుకుందాము. మీరు చూశారు కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా ఖచ్చితంగా ఒక కప్పు వచ్చాయండి. మనము తూకం వేసుకొని అలా మనం వెయిట్ వేసుకున్నా ఒకటేనండి, లేదంటే ఇలా కట్ చేసి పెట్టుకున్నా కూడా ఇలాగే వస్తుందండి. ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు వెల్లుల్లి, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి అండి. ఈ విధంగా తీసుకున్నాము. మిక్సీ జార్ తీసుకున్నామండి. ఇక్కడ మనము కొలిచి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసాము. తర్వాత ఈ కప్పు వెల్లుల్లి వేసేసామండి. ఒక స్పూను పసుపు వేయండి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసినందువల్ల చాలా రోజులు నిలువ ఉంటుందండి, చెడిపోదు.
అల్లం వెల్లుల్లి పేస్టు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఏం లేదండి, ఒక 2 స్పూన్స్ వచ్చి కుకింగ్ ఆయిల్ వేసుకోండి. మనం వంటకు వాడే ఆయిల్ అండి, అది వేసేసుకోండి. మిక్సీ చేసేద్దామండి. చూడండి, కాస్త నలిగిందండి, అంటే పూర్తి తిరగదు కదండి, అందుకు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాము. వాటర్ ఒకవేళ మీరు అవాయిడ్ చేయాలనుకుంటే ఆయిల్ వేసేసుకొని కొట్టుకోండి. ఇలాగా మిక్సీ వేసేసామండి. చూసారు కదండి ఎంత మెత్తగా పేస్ట్ అయిందో. ఎక్కడ మనకి పలుకులు ఏం లేవండి, ఎందుకంటే మనము పూర్తిగా తొక్క తీసేసాము, పొట్టు కూడా తీసేసాము కాబట్టి నీట్గా మంచి పేస్ట్ తయారైందండి. దీన్ని మనము ఒక 6 నెలల పై వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాము. దీన్ని క్లీన్గా ఉండే ఒక గాజు సీసాలో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ వేసుకొని మూతపెట్టి పెట్టుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికి వీలుగా ఇలా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నానండి. పేస్ట్ అంతా ఇలా వంచేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేసి పెట్టుకుంటానండి, బయటవి ఏమి వాడుకోను. పైగా బయటవైతే కాస్త యాసిడ్లో ముంచి తీస్తారని చాలామంది అంటుంటారండి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నామంటే మనకి హెల్త్ బాగుంటుంది, మంచి ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నామన్న తృప్తి ఉంటుందండి. కల్తీ లేకుండా వాడుకోవచ్చండి. ఇది చిన్న విషయమే అండి, కాకపోతే మనం ఎక్కువ కూరల్లో వాడుతుంటాము, మన పిల్లలు తింటుంటారు కాబట్టి మన ఆరోగ్య రీత్యా మనము ఇలా చేతనైనంత వరకు ఇంట్లో చేసుకొని తింటే బాగుంటుందండి. ఇలాగ మూత పెట్టి పెట్టేసుకున్నామంటే ఈ విధంగా మనము చూడండి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు చేసుకున్నామండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఒక 6 మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. అంతవరకు ఉండదనుకోండి, మనం వాడేసుకుంటూ ఉంటాము. దీనిలో చిన్ని ప్లాస్టిక్ స్పూన్ వేసుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. ఈ విధంగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నామండి. ఈ పసుపు నూనె ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఉప్పు వేసాం కాబట్టి మనకి అస్సలు పాడవ్వదండి. మనం కూరల్లో వేసుకునేటప్పుడు ఉప్పు కాస్త చూసి వేసుకోండి. దీనిలో ఒక స్పూన్ వేసామండి. దీనిలో ఒక అర్ధ స్పూను ఉప్పు వేస్తున్నామండి. పెద్ద తేడా రాదు కూరల్లో కూడా.
ఇది వెజ్లోకి, నాన్ వెజ్ కూరల్లోకి అన్నిట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు దానికి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి వాడేటప్పుడు దానికి బదులుగా ఇది కాస్త వేసుకుంటూ ఉండండి. ఫ్రెష్ ఇది కాబట్టి చెత్త చెదారం ఏమి ఉండదండి, పొట్టు అలాంటివి ఏం లేదు. కాబట్టి మనం కొద్దిగా వేసుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.